Don Media కు స్వాగతం. శ్రీరాముని సేవలో చింతూరు ఐటిడిఎ పీఓ భరత్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రెండవ భద్రాద్రిగా పిలవబడుతున్న అల్లూరి సీతారామరాజు జిల్లా వరరామచంద్రపురం మండలం శ్రీరామగిరి గ్రామంలో వేంచేసియున్న స్వయంభూ శ్రీ సుందర సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలను పురస్కరించుకుని ఆదివారం సీతారామస్వాములకు కళ్యాణం అత్యంత వైభవ పీఠంగా కన్నుల పండువగా జరిగింది. చింతూరు ఐటిడిఎ పీఓ అపూర్వ భరత్, దేవాదాయశాఖ గ్రేడ్ 1 ఆఫీసర్ గండి లక్ష్మీ కుమార్ శ్రీ స్వామివారికి, అమ్మవారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అధిక సంఖ్యలో వేలాది మంది భక్తులు స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని కళ్యాణాన్ని తిలకించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.